ప్రజెంట్ దేవర సినిమా విషయంలో ఎన్నో అంచనాలు దాటి కూడా రోజుకి ఏదో ఒక విషయం సంచలనం సృష్టిస్తూనే ఉంది. అలాంటి దానిలో ప్రజెంట్ ఇప్పుడు మేకర్స్ యూకేలోని డాల్బీ అటామ్స్ థియేటర్లో ఇప్పటివరకు ఎప్పుడూ లేనటువంటి ఈ ప్రకటన మనం ఎలా చూడాలని సాయికర్ణం గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే అమ్మ. సో యూకేలోని డాల్బీ అటామ్స్ అంటే ఇది ప్రపంచంలోనే
నమస్కారం. చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి థియేటర్.
డాల్బీ అటామ్స్ అనేది టాప్ లో ఉంటుంది. అలాంటిది దేవరా అని తెలుగు మూవీ ఫస్ట్ టైం ఇట్లా ప్రదర్శించడం ద్వారా ఇది ఎలా చూడాలి ఏంటి అనేది మాట్లాడదాం.
అది యావత్ తెలుగు ప్రజలే కాదు, యావత్ సినీ పరిశ్రమ అంతా కూడా గర్వించదగినటువంటి అంశం అండి. అలాగే తెలుగు సినీ కళామ తల్లికి ఆ నందమూరి తారక రామారావు గారి మనవడైనటువంటి యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గారు ఆయన నటించిన ఈ చిత్రంతో, దేవర చిత్రంతో సినిమా ప్రతిష్టను దశ దిశలా వ్యాపింపచేయడానికి ఈ చిత్రము వచ్చిందా అన్న ఆశ్చర్యపోయేంత రీతిలో యూకేలో ఆ విధమైన ఏర్పాట్లు జరగటము తెలుగు చిత్రం రిలీజ్కి అంటే it's definitely privilege.
Yes,
అందరం కూడా గర్వించదగిన అంశము. అది ఒక్క యంగ్ టైగర్కే చెల్లింది ప్రస్తుతం. మరి మున్ముందు మరెంతమంది హీరోలు అది సాధిస్తారో వేచి చూద్దాం. Devara part 1 very soon it is going to get big hit.
27th.
Yeah,
So already 26th అయితే ఓవర్సీస్ లో రిలీజ్ అవుతామా, అంటే ఒక రోజు ముందు అనమాట. సో ఎనీహౌ ప్రతి ఒక్కళ్ళు కూడా దేవరా విషయంలో ఎప్పుడెప్పుడు వస్తుందా మూవీ, ఎప్పుడు చూద్దామన్న ఆ ఏమంటారు దాన్ని, ఆ Zeal, anxiety ఏదైతే ఉందో అంతే అంచనాలకు మించి కూడా సక్సెస్ కానీ రికార్డ్స్ కానీ కలెక్షన్స్ కానీ ప్రతి దాంట్లోనూ కూడా దూసుకుపోవాలని చెప్పి మా 100 TV తరఫున కూడా కోరుకుంటున్నాం.
anxiety.
ఇప్పుడు ఏదైతే ప్రజెంట్ మనకు వచ్చిన హింట్ యూకేలోని డాల్బీ అటామ్స్ లో ఒకటి అండ్ ఓవర్సీస్ లో 26 రిలీజ్ అవుతుందన్న ఈ విషయం పైన కూడా ప్రతి చోట సక్సెస్ సాధించాలి. మన తెలుగు నటన ప్రతిభని దేశ విదేశాల్లో కూడా చూపించి దాని ప్రకారం మనం కూడా ఆల్మోస్ట్ ఆయన హిట్ అయ్యారంటే మనం కూడా హిట్ అయినట్టే కాబట్టి మన ప్రఖ్యాతి కూడా పెరుగుతుంది కాబట్టి సో అందరూ దేవరా మూవీ కోసం వెయిట్ చేస్తున్నట్టుగానే మేము వెయిట్ చేస్తున్నాం. So let's watch on theatres and 27th. Thank you so much. Thank you so much అమ్మ మీకు కూడా.
జై గురుదేవ్.